అధ్యాయము ఐగుప్తును గూర్చిన దేవోక్తి యహోవా వేగము గల మేఘము ఎక్కి ఐగుప్తునకు వచ్చుచున్నాడు ఐగుప్తు విగ్రహములు ఆయన సన్నిధిని కలవరపడును ఐగుప్తీయుల గుండె కరుగుచున్నది నేను ఐగుప్తీయుల మీదికి ఐగుప్తీయులను రేపెదను సహోదరుల మీదికి సహోదరులు పొరుగువారి మీదికి పొరుగువారు లేచెదురు పట్టణముతో పట్టణము యుద్ధము చేయును రాజ్యముతో రాజ్యము యుద్ధము చేయును ఐగుప్తీయుల యొక్క శౌర్యము నశించును వారి ఆలోచనా శక్తిని నేను మాన్పివేసదను కావున వారు విగ్రహముల యద్దకును గొనుగు వారి యొద్దకును కర్ణ కలవారి యద్దకును సోదెగాండ్ర ఎద్దకును విచారింప వెళ్ళుదురు నేను ఐగుప్తీయులను క్రూరమైన అధికారికి అప్పగించదును బలాత్కారుడైన రాజువారిని ఏలును అని ప్రభువును సైన్యములకు అధిపతియున యహోవా సలవిచుచున్నాడు సముద్ర జలములు ఇంకిపోవును నదీయును ఎండి పొడినేల అగును ఏటి పాయలును కొంపుకొట్టును ఐగుప్తు కాలువలు ఇంకి ఎండిపోవును రెల్లును తుంగలును వాడిపోవును నైలు నదీ ప్రాంతమున దాని తీరమున ఉన్న వీడులును దాని ఎత్తవెత్తబడిన పైరంతయూ ఎండి కొట్టుకుని పోయి కనబడకపోవును జాలరులును దుఃఖించదరు నైలు నదిలో గాలములు వేయువారందరూ ప్రలాపించదరు జలముల మీద వలలు వేయువారు కృషించిపోవుదురు దువ్వెలతో దొబ్బబడు జనపనార పని చేయువారును తెల్లని బట్టలు నేయువారును సిగ్గుపడుదురు రాజ్యస్తంభములు పడబట్టబడును కూలిపని చేయు వారందరూ మనోవ్యాధి పొందుదురు యొక్క జ్ఞానులైన ఆలోచనకర్తలు సోయని అధిపతులు కేవలమూ అవివేకులేది ఆలోచనా శక్తి పశుప్రాయమాయను నేను జ్ఞాని కుమారుడను పూర్వపు రాజుల కుమారుడనని ఫరోతో మీరెట్లు చెప్పుదురు నీ జ్ఞానులు ఏమైది సైన్యములకు అధిపతి ఎగు యుహోవా ఐగుప్తును గుర్చి నిర్ణయించిన దానిని వారు గ్రహించి నీతో చెప్పవలేను కదా సోయను అధిపతులు అవివేకులేరి నోపు అధిపతులు మోసపోయిరి ఐగుప్తు గోత్ర నిర్వాహకులు అది మార్గము తప్పునట్లు చేసిరి యుహోవా ఐగుప్తు మీద మూర్ఖత గల ఆత్మను కుమ్మరించియున్నాడు మత్తుడు తన వాంతిలో తూలిపడినట్లు ఐగుప్తును తన పని అంతటి విషయమై వారు తోరచేసియున్నారు తల అయినను తోపి అయినను కొమ్మ అయినను రిల్లయినెను ఐగుప్తులో పని సాగింపు వారెవరూ లేరు ఆ దినమున ఐగుప్తీయులు స్త్రీల వంటి వారగుదురు సైన్యములకు అధిపతీయ యహోవా వారిపైన తన చెయ్యి ఆడించును ఆడుచుండు ఆయన చెయ్యి చూచి వారు వణికి భయపడుదురు యోరాదేశము ఐగుప్తునకు భయంకరమగును తమకు విరోధముగా సైన్యములకు అధిపత్యకు యుహోవా ఉద్దేశించిన దానిని బట్టి ఒకడు ప్రస్తాపించినీడలా ఐగుప్తీయులు వణుకుదురు ఆ దెనుమున భాషతో మాట్లాడుచు యుహోవా వారమని ప్రమాణము చేయు ఐదు పట్టణములు ఐగుప్తు దేశములో ఉండును వాటిలో ఒకటి నాసనపురము ఆ దినమున ఐగుప్తు దేశము మధ్యను యుహోవాకు ఒక బలిపీఠమును దాని సరిహద్దునద్ద యుహోవాకు ప్రతిష్ఠితమైన ఒక స్తంభమును ఉండును అది ఐగుప్తు దేశములో సైన్యముల సదుపతి యుహోవాకు సూచనగాను సాక్ష్యార్థముగానూ ముందును బాధకులను పూర్చి వారి యుహోవాకు మరపెట్టగా ఆయన వారి నిమిత్తము సూర్యుడైన ఒక రక్షకుని పంపును అతడు వారిని విమోచించును ఐగుప్తీయులు తెలుసుకునున్నట్లు తన్ను వెల్లడిపరుచుకొను ఆ దినమున ఐగుప్తీయులు యుహోవాను తెలుసుకుందురు వారు బలి నైవేద్యములు నర్పించి ఆయనను సేవించెదరు యుహోవాకు మృక్కు కొనెదరు తాము చేసుకుని మృక్కుబడులను చెల్లించెదరు యుహోవా వారిని కొట్టును స్వస్థపరచబలెనని ఐగుప్తీయులను కొట్టును వారు యుహోవా వైపు తిరుగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును ఆ దినమున ఐగుప్తు నుండి అశూరుకు రాజమార్గం ఏర్పడును అశూరీలు ఐగుప్తునకును ఐగుప్తీయులు అశూరునకును వచ్చుచూ ఉందురు ఐగుప్తీయులును అశూరీయులును యుహోవాను సేవించదరు ఆ దినమున ఐగుప్తు అశూరితో కూడా ఇస్రాయేలు మూడవ జనమై భూమి మీద ఆశీర్వాద కారణముగా ఉండును సైన్యముల పదుపతి యుహోవా నా జనమైన ఐగుప్తీయులారా నా చేతుల పని అయిన అశూరియులారా నా స్వాస్థ్యమైన ఇస్రా మీరు ఆశీర్వదింపబడుదురని చెప్పి వారిని ఆశీర్వదించును